2025లో ఫిబ్రవరి 26వ తేదీన మహాశివరాత్రి పర్వదినం రాబోతుంది. అయితే ఈ మహాశివరాత్రిలోపు ఈ వస్తువులు కానీ ఇంటికి తెచ్చుకుంటే మటుకు అంతులేని ఐశ్వర్యం సిద్ధిస్తుంది, కష్టాలన్నీ కూడా పోతాయి, ధనం అయితే దూసుకొస్తుంది, కటిక దరిద్రుడైన కోటీశ్వరుడు అయిపోతాడు, శివయ్య అనుగ్రహం కూడా కలుగుతుంది, కోటి జన్మల పుణ్యం లభిస్తుంది, అదృష్టము ఐశ్వర్యం పడుతుంది, మీ జాతకం అయితే మారిపోతుంది, చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కని విని ఎరుగని అదృష్టం మిమ్మల్ని వరిస్తుందని చెప్పొచ్చు. అంతులేని ఐశ్వర్యం అయితే ఆ శివుడు అనుగ్రహంతో కలుగుతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది, మన దరిద్రం అంతా పోతుంది, కష్టాలన్నీ పోతాయి. అపర కుబేరులు అయితే అయ్యే ఛాన్స్ కూడా ఎక్కువగా ఉంది. మరి శివరాత్రి లోపు ఇంటికి తెచ్చుకోవాల్సిన వస్తువులు ఇప్పుడు మనం వీడియోలో తెలుసుకుందాము. వీడియో నచ్చితే మటుకు లైక్ చేసి కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. వీడియో మాత్రం చివరి దాకా చూడండి, అప్పుడే వీడియో మీకు అర్థమవుతుంది. వీడియో నచ్చితే మటుకు ఓం నమ శివాయ అని మటుకు కామెంట్ చేయండి. శివయ్య అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది మీ అందరికీ కూడా. మాఘమాసంలో కృష్ణపక్ష చతుర్థి అర్ధరాత్రి వ్యాప్తి చెంది ఉన్న రోజును మహాశివరాత్రిగా పరిగణించబడుతుందని గ్రంథాలు కూడా చెప్తున్నాయి. అమావాస్యకు ముందు వచ్చే కృష్ణపక్ష చతుర్దశి నాడే శివరాత్రి జరుపుకోవాలనే శాస్త్ర నిర్ణయం. అభిషేక ప్రియుడు శివుడికి ఇష్టమైన రోజు మహాశివరాత్రి. మహాశివుడు లింగాకృతిని పొందిన రోజుని శివరాత్రిగా మనము జరుపుకుంటారు. ఈ పర్వదినం రోజున భక్తి శ్రద్ధలతో ఆ పరమేశ్వరుని పూజిస్తే జీవితంలో సమస్యలు రావని మనము నమ్ముతాము, విశ్వసిస్తాము కూడా. మహాశివరాత్రి రోజు ఉపవాసం ఉండటం, జాగరణ చేయటం అందరికీ కూడా తెలిసిన విషయాలు. మహాశివరాత్రి రోజున మహాశివరాత్రి హిందువులకు అత్యంత శుభప్రదమైన పండుగ. అత్యంత పుణ్యప్రదమైన ఈరోజు మహాశివరాత్రిని హిందువులు ఎంతో గొప్పదైన పర్వదినంగా జరుపుకొని శివుని కొలిచి తీరుతారు. శివుడు అభిషేక ప్రియుడు, ఉపవాసం జాగరణలు ఎంతగానో ఇష్టపడతాడు. నిత్యం మంచుకొండల్లో ఉండే ఆ దేవదేవుడు అభిషేకాన్ని ఇష్టపడతాడు. అందుకే నిత్యం ఆయనను నీటితో అభిషేకిస్తే మంచిదని కూడా అంటూ ఉంటారు. ముక్కంటిలో కంఠములో కాలకుట విషం ఉంది కాబట్టి దాని కారణంగా ఆయన శరీరం వేడిగా ఉంటుందని చల్లని నీటితో అభిషేకం చేయటం వలన ఆయన శరీరం చల్లగా మారుతుందని చెప్తూ ఉంటారు. మహాశివరాత్రి రోజున ఆయనకు అభిషేకం చేసి బ్రహ్మచర్యం పాటించాలి. నేలపై పడుకోవటం, సాత్విక ఆహారం తీసుకోవటం, ఒక్క పూట మాత్రమే భోజనం చేయటం, శారీరక మానసికంగా శుద్ధిగా ఉండాలి. కోపతాపాలు, ఇతరులను నిందించటం వంటి పనులు చేయకూడదు. శివరాత్రి మహత్యం అంతా ఇంతా కాదు, రాత్రి వేళల్లోనే ఎక్కువగా ఉంటుంది. అందుకే భక్తజనులందరూ కూడా ఈ రాత్రిపూట భజనలు, పురాణ కాలక్షేపం లేదా ఓం నమ శివాయ నామస్మరణతో గడుపుతూ ఉంటారు. కొందరు వీలున్న వారు అర్ధరాత్రి లింగోద్భవ కాలంలో అభిషేకాలు, అర్చనలు చేయించి శివ కృపా కటాక్షాలను పొందుతారు. రోజంతా శివ పంచాక్షరి మంత్రము, ఓం నమ శివాయ అంటూ ధ్యానం చేయటం వలన మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఇంతటి పవిత్రమైన శివరాత్రి రోజున కొన్ని వస్తువులను తెచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటే మంచిదని, శివుడి అనుగ్రహం కలుగుతుందని చెప్తూ ఉన్నారు. మరి ఆ వస్తువులు ఏమిటో తెలుసుకుందాము. శివరాత్రిలోపు ఒక దక్షిణావృత శంఖం ఇంటికి తెచ్చుకుంటే అదృష్టం కలుగుతుందని పండితులు చెప్తున్నారు. దక్షిణావృత శంఖం ఎంతో ప్రత్యేకమైనది. దీనిని శివరాత్రిలోపు ఇంటికి తెచ్చుకుని పూజాగదిలో పెట్టుకుంటే లక్ష్మీదేవి ప్రసన్నమవుతుంది. పరమశివుడి అనుగ్రహంతో మీరు ధనవంతులుగా మారిపోయే అవకాశం కూడా ఉంది. కావున మీరు కూడా శివరాత్రిలోపు లేదా శివరాత్రి రోజునైనా సరే దక్షిణావృత శంఖాన్ని తెచ్చుకొని మీ పూజా గదిలో పెట్టుకుంటే ఆ పరమేశ్వరి యొక్క అనుగ్రహం ఎల్లప్పుడూ మన మీదే ఉంటుంది. రెండవది డమరుకం. శివునికి డమరుకం అన్నా కూడా చాలా ఇష్టం. డమరుక శబ్దం అన్నా కూడా ఎంతో ఇష్టం శివునికి. శివుడి చేతిలో ఎప్పుడూ కూడా ఒక డమరుకం ఉంటుంది. కాబట్టి శివుడికి ఎంతో ఇష్టమైన మహాశివరాత్రిలోపు ఒక చిన్న డమరుకం తెచ్చుకొని పూజాగదిలో పెడితే శివుడి అనుగ్రహం కలుగుతుందని పండితులు చెప్తున్నారు. కనుక శివరాత్రిలోపు ఒక డమరుకం చిన్నది తెచ్చుకొని పూజాగదిలో పెట్టుకోండి. ఇక మూడవది త్రిశూలం. త్రిశూలం యొక్క మూడు కోణాలు కోరిక, చర్య మరియు జ్ఞానం యొక్క మూడు శక్తులను సూచిస్తాయి. త్రిశూలం అంటే శివునికి ఎంతో ఇష్టం కాబట్టి శివరాత్రి లోపు ఒక చిన్న త్రిశూలాన్ని తెచ్చుకొని పూజాగదిలో పెట్టుకుంటే ఆ పరమేశ్వరుడి అనుగ్రహం మన మీదే ఉంటుంది. దరిద్రం పోయి అదృష్టం మనల్ని వరించే అవకాశం కూడా ఉంది. ఇక నాలుగవది గోమాత బొమ్మ. ఎవరైనా సరే మహాశివరాత్రిలోపు ఒక గోవు బొమ్మను తెచ్చుకొని పూజాగదిలో ఉంచితే మటుకు కోరిన కోరికలు నెరవేరుతాయి. గోవు సాక్షాత్తు లక్ష్మీదేవి యొక్క స్వరూపం. ఎవరైతే శివరాత్రిలోపు గోబొమ్మను తెచ్చుకొని ఇంటికి తెచ్చుకొని పూజ చేస్తారో వాళ్ళకి సకల సంపదలు సిద్ధిస్తాయి. అలాగే మహాశివరాత్రిలోపు గవ్వలు, గోమతి చక్రాలు, తామర గింజలు వంటివి లక్ష్మీప్రదమైన వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. అలాగే రుద్రాక్షలు మరియు నందీశ్వరుడు బొమ్మ మహాశివరాత్రిలోపు ఎవరైనా రుద్రాక్షలు కానీ, మహానందీశ్వరి బొమ్మను కానీ, రుద్రాక్ష మాలను కానీ ఇంటికి తెచ్చుకొని శివుని స్మరిస్తారో వారికి ఉండే దరిద్రమంతా పోతుంది. ఆ శివుడి అనుగ్రహం ఎప్పుడు మీ మీదే ఉంటుంది. శివుడికి ఎంతో ప్రీతికరమైనటువంటి నందీశ్వర బొమ్మను తెచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటే మటుకు ఉంటే ఎంతో మంచిది. మీ పూజా గదిలో శివుని ఫోటో ముందు నందీశ్వర బొమ్మ పెడితే మీకు సకల శుభాలు అయితే కలుగుతాయి. అలాగే శివరాత్రిలోపు విభూతిని కొందరు ఇంటికి తెచ్చుకుంటారు. విభూతి తెచ్చుకోవటం వల్ల కూడా సకల శుభాలు జరుగుతాయి. శివుడి స్వరూపం విభూతి. శివరాత్రి లోపు లేదా శివరాత్రి రోజు కానీ ఇంటికి తెచ్చుకుంటే సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీరు కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. ఐశ్వర్యం పెరుగుతుంది. డబ్బుకు సంబంధించిన సమస్యలన్నీ పోయి మీ జీవితంలోని కష్టాలు, కష్ట దుఃఖాలు అన్నీ కూడా బయట నుండి ఐశ్వర్యాన్ని పొందుతారు. ఎందుకంటే విభూతి అనేది ఐశ్వర్యకారకం. విభూతికి మన కష్టాలను తొలగించే శక్తులు ఉన్నాయి, పవర్స్ ఉన్నాయి. శివుడే ఆ శక్తులను విభూతిగా మార్చాడు కనుక తప్పనిసరిగా శివరాత్రి లోపు విభూతిని కొని ఇంటికి తెచ్చుకోండి. తెచ్చి అలా వదిలేయకుండా ప్రతిరోజు ఆ విభూతిని బొట్టుగా పెట్టుకోండి. ప్రతిరోజు కుదరకపోతే కనీసం సోమవారం రోజు అయినా సరే విభూతిని బొట్టుగా పెట్టండి. ఇక చివరిగా బెల్లాన్ని కూడా కొని ఇంటికి తెచ్చుకోండి. బెల్లం వల్ల కూడా మీరు శుభవార్తలు అయితే వింటారు. మధురమైన వార్తలు వినే అవకాశం ఎక్కువ. మీ ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం ఎక్కువ. చాలామంది తమ ఇళ్లలో శుభకార్యాలు జరగటం లేదని ఎంతో బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వారు కూడా మహాశివరాత్రి లోపు లేదా మహాశివరాత్రి రోజు కొంచెం బెల్లాన్ని కొని ఇంటికి తెచ్చుకుంటే ఖచ్చితంగా ఇంట్లో శుభవార్తలు జరుగుతాయి. సకల ఐశ్వర్యాలు కూడా సిద్ధిస్తాయి. మీకు ఉండేదాన్ని సమస్యలన్నీ, కష్టాలన్నీ కూడా పోతాయి. ఆ శివయ్య ఆశీర్వాదాలు లభిస్తాయి. మీ జీవితం మధురంగా మారిపోతుంది. మీ జాతకం మారిపోతుంది. జాతక దోషాలు కూడా పోతాయి. కాబట్టి శివరాత్రి లోపు మీరు ఈ 8 వస్తువుల నుండి ఏదో 2 వస్తువులు కానీ ఒక వస్తువు కానీ తెచ్చుకుంటే చాలు. ఇలా శివరాత్రిలోపు ఏ ఒక్క వస్తువుని ఇంటికి తెచ్చుకున్నా కానీ మీకు కని విని ఎరగని అదృష్టం అయితే పడుతుంది. అంతులేని అదృష్టం అయితే వస్తుంది. ఆల్రెడీ మీ ఇంట్లో మటుకు ఈ వస్తువులు ఉంటే మటుకు మళ్ళీ మీరు కొనక్కర్లేదండి. శివరాత్రి లోపు కానీ శివరాత్రి రోజుగా ఇంటికి తెచ్చుకుంటే శుభాలు జరుగుతాయి అన్నీ.